డబ్బు అనేది కేవలం నీ మనసు ద్వారా సంపాదించుకోగలవు అని నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? ఈరోజు నేను మీతో ఒక నిజాన్ని చెప్పుకో చెప్పబోతున్నాను. ఈ నిజం మీ జీవిత దిశను పూర్తిగా మారుస్తుంది. మీరు కూడా వినే ఉంటారు కదా, కష్టపడితే ఫలితం తీయగా ఉంటుందని. కానీ ఈరోజు మీతో కష్టం ఒక్కటే చాలదు, అందులో బుద్ధి లేకపోతే. మనందరికీ చిన్నప్పటి నుంచి ఇలానే నేర్పుతారు, తెల్లవారుజామున లేచి పని చేయమని, చెమటలు కార్చమని. ఒకరోజు మీరు ధనవంతులవుతారని. కానీ నిజంగా అలా జరుగుతుందా? అలా జరిగితే రిక్షా తొక్కేవాడు అత్యంత ధనికుడు అవుతాడు, భారీ సంచులు మోసేవాడు కోటీశ్వరుడవుతాడు, కూలీలకు భవనాలు ఉండేవి. కానీ అలా లేదు. మరోవైపు కొందరు రోజుకు నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తారు, చెమటలు కార్చరు. కానీ వారు విమానాల్లో తిరుగుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే ధనం కష్టం నుంచి రాదు, బుద్ధి నుంచి వస్తుంది. మీరు ఎంత కష్టపడినా సరైన దిశలో ఆలోచించకపోతే, ధనం ఎలా వస్తుందో తెలియకపోతే ఆ కష్టం కేవలం బ్రతకడానికి మాత్రమే సరిపోతుంది. జీవితం మారదు, పరిస్థితులు మారవు. ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, కష్టం వ్యర్థమా? లేదు. కష్టం అవసరమే, కానీ దానికి తోడుగా ఆలోచన, బుద్ధి, వివేకం కావాలి. చాలామందిని చూసే ఉంటారు, రాత్రింబవళ్ళు చెమటలు కారుస్తుంటారు. కానీ వారి పరిస్థితులు సంవత్సరాలుగా అలానే ఉంటాయి. మరోవైపు కొందరు చిన్న ఆలోచనలతో, ఒక ప్రణాళికతో లక్షల కోట్లు సంపాదిస్తారు. వీళ్ళకి అదృష్టం వల్ల జరుగుతుందని అనిపించవచ్చు, కానీ లేదు, అది బుద్ధి వల్ల జరుగుతుంది. బుద్ధితో ఆలోచిస్తే చిన్న విషయం కూడా పెద్ద అవకాశంగా మారుతుంది. మీరు ఈ ప్రపంచంలో అతిపెద్ద ఆయుధం ఏంటో అర్థం చేసుకోవాలి. అది కత్తి కాదు, బలం కాదు, అది బుద్ధి. మీకందరికీ కనిపించని మార్గాన్ని బుద్ధి చూపుతుంది. మిగతా వాళ్ళు గుంపులో పరిగెత్తుతుంటే తెలివైన వ్యక్తి అక్కడే నిలబడి ఆలోచిస్తాడు, ఈ గుంపుని ఎలా నా సొంతం చేసుకోవాలని. ఇదే తేడా. కొందరిని కూలీలుగా మిగిల్చేది, మరికొందరిని యజమానులుగా చేసేది. మీ జీవితం మారాలంటే ముందుగా మీ ఆలోచన విధానం మార్చుకోవాలి, మీ అలవాటును మార్చుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. నేను చెమటలు కారుస్తున్నానా లేక బుద్ధి కూడా వాడుతున్నానా అని. ఎందుకంటే ధనం ఎలా సంపాదించాలో అర్థం కాకపోతే మీరు దాన్ని సంపాదించవచ్చు, కానీ ఎప్పటికీ నిలబెట్టుకోలేరు. ధనం సంపాదించడానికి మొదటి నియమం జ్ఞానం. మీరు ధనం ఎలా ప్రవహిస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎలా పెరుగుతుంది అని మీకు ఆర్థిక జ్ఞానం లేకపోతే మీరు యంత్రంలా పనిచేస్తూనే ఉంటారు. సంపాదిస్తారు, ఖర్చు చేస్తారు, మళ్ళీ సంపాదిస్తారు, మళ్ళీ ఖర్చు చేస్తారు. ఈ చక్రం కొనసాగుతూనే ఉంటుంది. కానీ అదే మీకు బుద్ధి ఉంటే మీరు ఆ ధనాన్ని మరొకరి ద్వారా పనిచేయించి పెంచవచ్చు. మీరు ఆ ధనాన్ని ఎక్కడైనా పెట్టుబడి పెట్టి పెద్దది చేయవచ్చు. పెద్ద పెద్ద వ్యాపార యజమానులు స్వయంగా పనిచేయరు. వారు కేవలం ఆలోచిస్తారు, ప్రణాళికలు వేస్తారు. వేలాది మంది వారి కోసం పనిచేస్తుంటారు. ఇదే తేడా. కష్టం చేసేవాడు రోజంతా పనిచేసి రాత్రి అలసి నిద్రపోతాడు. కానీ బుద్ధి వాడేవాడు ఒక్కసారి ఆలోచిస్తాడు. ఆ ఆలోచన అతడికి జీవితాంతం విశ్రాంతినిస్తుంది.
మీరు దుకాణంలో పనిచేస్తే మీకు జీతం వస్తుంది, కానీ మీరు సొంత దుకాణం పెడితే మీకు లాభం వస్తుంది. ఇప్పుడు అర్థమైందా తేడా ఏంటో? జీతం కష్టం ద్వారా వచ్చేది, లాభం బుద్ధి ద్వారా వచ్చేది. మీరు ధనవంతులు కావాలంటే జీతం నుంచి లాభం వైపు ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం తల నుంచి మొదలవుతుంది, చేతుల నుంచి కాదు. ఇప్పుడు ఆలోచించండి, మీకు రోజు ఇరవై నాలుగు గంటలున్నాయి. కానీ ధనవంతుడు అదే ఇరవై నాలుగు గంటల్లో కోట్లు సంపాదిస్తాడు. ఎందుకంటే అతడు తన బుద్ధిని వాడుతాడు, మిగతా వాళ్ళు శరీరాన్ని వాడుతారు. ప్రతిరోజు మీ ముందు అవకాశాలు ఉంటాయి, కానీ మీరు వాటిని గుర్తించగలరా? లేదు. ఎందుకంటే ఎవరు మీకు అవకాశాలు ఎలా కనిపిస్తున్నాయో నేర్పలేదు. ఒక్కసారి అందరి జీవితాలు ఇలా జరుగుతుంటాయి. రాత్రింబవళ్ళు పరిగెడుతుంటారు, ప్రతి పని చేస్తుంటారు, కానీ ఏమీ మారదు. అప్పుడు గురువుగారు ఇలా అంటారు, చెమటలు తక్కువ కార్చు, ఆలోచన ఎక్కువ చెయ్యని. ఆ రోజు నుంచి జీవిత గమనమే మారుతుంది. ధనం కేవలం కష్టం నుంచి రాదు, అది అవగాహన నుంచి, దృక్పథం నుంచి, ఆలోచన నుంచి వస్తుంది. నేడు మీకు ధనం లేకపోతే బహుశా మీకు ధనాన్ని సృష్టించే ఆలోచన లేదు. మంచి విషయం ఏంటి అంటే ఆలోచన నేర్చుకోవచ్చు. మీరు మీ చుట్టూ చూడాలి, చదవాలి, నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. ధనవంతులు ఎలా ఆలోచిస్తారో ఎప్పుడైనా గమనించారా? ధనవంతులు జోకిని తీసుకుంటారు, వారు భయపడరు, వారు కొత్త కొత్త విషయాలు ప్రయత్నిస్తారు. అందరూ నిరాకరిస్తుంటే వారు ముందుకు సాగుతారు. ఎందుకంటే వారి నమ్మకం కష్టంపై కాదు, వాళ్ళ బుద్ధిపై ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు అందరూ నడిచే పాత మార్గంలోనే వెళ్తారా, లేక మీ ఆలోచనలను పెద్దగా చేసుకుంటారా? మీరు ప్రతిరోజు ఆలోచించాలి, నేను మరొకరి కలలు నెరవేరుస్తున్నానా, లేక నా సొంత కలని నేను నెరవేర్చుకుంటున్నానా? సమయాన్ని నాకు కేటాయించుకుంటున్నానా, లేక ఏదైనా సృష్టిస్తున్నానా అని. కేవలం బ్రతకడానికి పనిచేస్తుంటే ఇప్పుడు ఆలోచన మార్చే సమయం వచ్చింది. ధనవంతుడు కావడం ఒక పరిస్థితి కాదు, అది ఒక ఆలోచన. మీ బుద్ధి ధన భాష నేర్చుకుంటే మీరు ప్రతి విషయంలో అవకాశాన్ని చూడడం మొదలెడతారు. చిన్న విషయంలో పెద్ద ఆలోచన, చిన్న ఒప్పందంలో పెద్ద లాభం. మిగతా వాళ్ళు సమస్యలు చూస్తుంటే మీరు పరిష్కారాలు అమ్ముతుంటారు. ఇదే ధనవంతుడు కావడానికి నిజమైన మార్గం. కష్టం నుంచి అన్నం లభిస్తుంది, కానీ బుద్ధి నుంచి రాజ్యం వస్తుంది. మీరు కేవలం ఉదర పోషణకు కష్టపడితే సరిపోతుంది, కానీ జీవితాన్ని మార్చాలంటే బుద్ధి వాడాలి. ఇప్పుడు మీకు ఎంత ధనం ఉందో ఆలోచించకండి, మీకు ఎంత అవగాహన ఉందో ఆలోచించండి. ఎందుకంటే ధనం పోతుంది, అవగాహన ఉంటే మళ్ళీ ధనం వస్తుంది. ఇప్పుడు నిర్ణయం మీదే. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు చెమటలు కారుస్తూ ఉంటారా, లేక కూర్చొని ఎలా పని చేయాలో ఆలోచించుతారా? ప్రపంచం మారుతుంది, కొత్తది జరుగుతుంది. ఈ కాలంలో కేవలం కష్టపడేవారే కాదు, ఆలోచించేవారే గెలుస్తారు. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు మీ కష్టానికి దిశ ఇవ్వాలి. మీ కళ్ళను ఆలోచించడం కాదు, సహకారం చేయాలి. మీ బుద్ధిని మేల్కొల్పాలి. ఎందుకంటే బుద్ధి మేల్కొంటే మీ వద్దకు వస్తుంది.
కష్టం మిమ్మల్ని జీవించడం నేర్పుతుంది, కానీ బుద్ధి మిమ్మల్ని అందరూ కలలు కనే జీవితాన్ని ఇస్తుంది. ఇప్పుడైనా మొదలు పెట్టండి, ఆలోచించండి, మిమ్మల్ని మీరు చెప్పుకోండి, మార్చుకోండి. నేను కేవలం కష్టపడను, ఇక నుంచి ఆలోచిస్తాను, ధన భాష నేర్చుకుంటాను, నా ప్రపంచాన్ని సృష్టిస్తాను అని. ఒక సాధారణ అమ్మాయి మిమ్మల్ని మీరు ఈ వాగ్దానం చేసుకుంటే అక్కడే జన్మిస్తుంది ఒక కొత్త ధనవంతురాలు. అప్పుడు ఆగకండి, మీ నేపథ్యం ఏమిటో ఆలోచించకండి, మీకు ఏమీ లేదో అని భయపడకండి. ఎందుకంటే ధనం కష్టం నుంచి రాదు, బుద్ధి నుంచి వస్తుంది. ఆ బుద్ధి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.